Hi all, welcome back. Today వచ్చి బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. నక్షి ఫినిషింగ్తో బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అయితే, లక్ష్మీదేవి నెక్ సెట్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇందులో ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్. ఫైవ్ కలర్స్ కూడా ఫుల్ ట్రెండీ అండ్ ఎలిగెంట్ లుక్తో అయితే వచ్చేస్తుంది. ఈ ఒక్క సెట్ వేర్ చేసిన చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో పర్పుల్ కూడా ఉంది, ఫుల్ trending ఉన్న colour present. And pastel colours కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి విక్టోరియన్ మెహందీ పాలిష్లో మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ trending పర్పుల్ కలర్ కూడా ఉంది. అండ్ ఇవి కూడా మంచి బీడ్స్తో అయితే మీకు మేక్ చేసేసి వచ్చేసాయండి కంప్లీట్గా. అండ్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ టూ సెట్స్లో అయితే. ఇందులో ఏది తీసుకున్న ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ అంటే జస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో. అండ్ ఈ సెట్ కూడా మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రీమియం ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
अगर तुम मिल जाओ जमाना छोड़ देंगे हम, अगर तुम मिल जाओ जमाना।
అండ్ ఇది కూడా కంటే స్టైల్లో ఉంటుంది, బట్ నెక్ సెట్ ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి కోరల్ సెట్ అండ్ ట్రెండీ. ఈ స్టో షార్ట్ పెట్టంగానే ఫైవ్ పీసెస్ అయితే అయిపోయినాయి. ట్రెండీ సెట్ ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో లక్ష్మీదేవి pendant with coarals. Next one వచ్చేసి విక్టోరియన్ మెహందీ పాలిష్లో ఎమిథిస్ట్ బీడ్స్తో అయితే మీకు హ్యాంగ్ అయి వచ్చేస్తుంది. Just seven sixty free shipping. And comment చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి.